మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో చెప్పాను కదా, నాన్న వడ్లు ఎండినీరా రాసిపోద్దాం రాండి అని ఫోన్ చేస్తే వెళ్ళాము. ఇక పగలస్తమానం కూడా వడ్లు ఎండబెట్టడం, పలచగా చేయటం, అలాగే మధ్య మధ్యలో అన్నం వండుకొని తినటం, అలాగే బొబ్బాయికాయ హల్వా కూడా చేశానండి. ఇంత పనిలో సాయంత్రానికి వడ్లు ఎండితే రాసి కూడా పోసినాం. అయితే అంతా బాగానే ఉంది. నిన్న అమ్మ వాళ్ళకి దోసపిండి తీసుకెళ్ళి దోశలు పోసానని ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియోకి ఒక ఇద్దరు కామెంట్ పెట్టారు. ఒకరేమో ఓవర్ యాక్షన్ అని పెట్టారు, ఇంకొకళ్ళు ఏంటంటే మీకు వాళ్ళు బాగా పెడుతున్నారు అంటే చీర సారే డబ్బులు పరంగా మీకు బాగా పెడుతున్నారేమో అందుకే అప్పుడప్పుడు ఇలా వచ్చి చూసుకుంటున్నారు అని. అమ్మా నాన్న డబ్బులు పెడితేనో చీరలు పెడితేనో సారలు పెడితేనో ప్రేమ ఉండదండి, పుట్టిన కాడ నుంచి ఆ ప్రేమ ఉంటానే ఉంటుంది.
సరే, పుట్టింటి నుంచి ప్రతి ఆడపిల్ల కూడా చీరకి సారికి ఆశపడుతుంది, వాళ్ళ స్తోమత మించి అయితే ఏమీ ఆశపడదు. ఇకపోతే నేను చెప్పాలంటే, నా గురించి చెప్పాలంటే మా పరిస్థితి అయితే దేవుడి దయ వల్ల బాగానే ఉందండి. వాళ్ళకి ఆశపడే స్థితిలో అయితే మేము లేము. ఇంకా చెప్పాలంటే మా వారే వాళ్ళకి ఏ అవసరమైనా ఎక్కువ తెచ్చి పెడుతూ ఉంటారు. చెప్పాల్సిన అవసరం లేదు, చేసేది ఎప్పుడు చెప్పుకోకూడదు. కాకపోతే అలా కామెంట్లు పెట్టే వాళ్ళకి చెప్తున్నాను.
మా అమ్మ నాన్న అనే కాదండి, మా అత్తయ్య గారు మామయ్య గారు బతుకున్నంతకాలం కూడా మేము వాళ్ళని మంచిగా చూసుకున్నాం. మా మామయ్య గారి కోరిక నెరవేర్చాము. ఏంటంటే నేను బ్రతుకున్నంతకాలం మీరు ఏరుపడకూడదు అంటే వారి మాట మీద నిలబడి మేము రెండు వేల ఇరవై వరకు కలిసి ఉన్నాము. కాబట్టి ఇటు మా అమ్మ నాన్నైనా అటు మా మామయ్య గారు అత్తయ్య గారినైనా మేము మంచిగానే చూసుకున్నాం, మంచిగానే చూసుకుంటాము. మీ పేరెంట్స్ని ముందు మీరు మంచిగా చూసుకోండి, చూసుకునే వాళ్ళని ఇలా దెప్పి పొడవకండి.
తల్లిదండ్రుల ప్రేమ, బిడ్డల ప్రేమని ఎక్స్ట్రా అనే వాళ్ళకి ఆ బంధాల గురించి బంధుత్వాల గురించి తెలియదు, చెప్పినా అర్థం కాదు.